హాయ్ తమ్ముడు, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎట్లున్నావు, మంచిగున్నావా? ఇక్కడ అందరూ బాగున్నారా? ముఖ్యంగా నా అల్లుడు కూడా బాగున్నారా? పోతే నిజమే, నేను చెప్పింది నువ్వు చెప్పింది నిజమేనా ఏమో నాకు తెలియదు. కొంతమంది అంటుంటూ ఉంటారు, నువ్వు కూడా అంటున్నావు కదా బంగారం. అవును, ప్రతి వీడియోలో ఏదో ఒకటి ఉంటుంది మెసేజ్. అర్థం చేసుకున్న వాళ్ళకి, అర్థం చేసుకున్న వాళ్ళకి అపార్థం కూడా కనిపిస్తుంది అనమాట. అంటే నేను రాత్రి చెప్పిన విషయాలు ఏంటంటే మెల్లగా మాట్లాడింది, పిల్లలది పిల్లోళ్ళది అగో పైన చూస్తున్నాడుగా ఆ దేవుడు, మూడు మేటలు ఉన్నాయన్నమాట. ఇంకొకటి కూడా ఉంది, delivery boy, main main point అనమాట చెప్తాను. అంటే మన వీడియోలు పెద్ద తిరగవు కదా, ఎవరు వినరు కదా, అందుకే ఏదో ఒకటి అలా మాట్లాడుతూ ఉంటాను అనమాట చిన్నగా, వినరు కదా అని చెప్పేసి. ప్రతిరోజు నేను వేస్ట్ పనికి వెళ్తాను, ఆ పిల్లలకి ఫుడ్ పెడతాను కదా, కానీ ఆవిడ తెలిసి కూడా నువ్వు ఎవరి కోసం వెళ్తున్నావు అన్నట్టుగా అసలు చెప్పకూడదులే కానీ అట్లాగా ఆవిడ తీసుకెళ్ళింది పందానికి, ఆ అక్క తీసుకెళ్ళి వంట చేసి అక్క తీసుకుపోయింది. అదేంటి నేను నేను అక్కడ పెట్టి నేను తీసుకుపోతాను, నేను నేను పడేస్తాను కదా, నీకు తెలుసు కదా, కావాలని తీసుకుపోతున్నా అంటే అది ఇంకా ఆవిడ కావాలని తీసుకుపోయింది. ఆవిడ మీద గొడవ పెట్టుకున్నా, ఆవిడ తిట్టిన తిట్టినా అయిపోయింది. ఇంకా ఆ కోపం మీద రోజు అమ్మ నేను కలిసి అన్నం తింటాగా, ఆవిడ వేసుకొని తినింది నాకు వేయకుండా. నేను తినకూడదు అనుకున్నా అన్నం, ఆ పిల్లలు కూడా తినలేదు, అన్నం తినలేదు. ఇంకా ఫుడ్ ఆర్డర్ పెట్టింది ఆవిడ, ఇంకా రాలేదు మేడము. సర్లే అని చెప్పేసి ఏమో ముందు తిన్నా పని చేయాలి కదా, ఓపిక లేదు కదా అని చెప్పేసి కొంచెం వేసుకొని, టైం అయిపోతుంది, లాంగ్ ఎక్కువైపోతుంది లెంత్, కొంచెం వేసుకొని సర్లే నాలుగు ముద్దలు తిందామని చెప్పేసి కూర్చున్నా. రెండు ముద్దలు తినగానే రక్కుని వాడు వచ్చాడు. వాళ్ళు ఇంకా తినలేదు కదా, ఆకలి అవుతుంది బాను చూడు అని. ఓకే రక్కి కూర్చొని కుర్చీ పెట్టి కూర్చొని అదేదో అరబిక్ సాంగ్ కూడా చేశాను వాడికి తినిపిస్తూ, ఉమ్మి అన్నది పాట. దేవుడా, పిల్ల పిల్లలకి పెట్టకపోయినా ఈ పిల్లగాడికి పెట్టే ఛాన్స్ ఇచ్చినావు నాకు, thank God. ఈ మధ్య వాడు తింటున్నా నా దగ్గర, వాళ్ళు ఏది తింటే అది తింటున్నాడు, బతాతాలు, బర్గర్లు, ఏ ఒకటి చికెన్ అవి తింటున్నాడు, కానీ అన్నం తక్కువ తింటున్నాడు. కానీ ఆడు రాత్రి వచ్చి, అది మొన్న రాత్రి వచ్చి తిన్నాడు, అన్నం తిన్నాడు. దేవుడా thank you so much అని చెప్పుకున్నా. అంటే పిల్లలకి పెట్టలేదు కదా, పిల్లగాడికి పెట్టినాడు కదా, హ్యాపీ ఫీల్ అయిపోయినా. ఇంకపోతే డెలివరీ బాయ్ రాలేదు ఇంకా, ఇంటికే వస్తాడు, ఇక్కడికే వస్తాడు, పైకి వస్తాడు ఎవరైనా సరే. కానీ రాలే, అరగంట సేపు అతనికి లొకేషన్ ఏదో అర్థం కాలేదంట పాపము, రాలేదు. ఇంకా నన్ను కింద పంపించింది మేడం. కింద పోతే ఆ పిల్లలు వెంటబడి, నీకు తెలిసిందేగా మీకు, చూసి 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 అక్కడ డస్ట్బిన్లో నేను మధ్యాహ్నం పడేసి తీసుకొచ్చి పెట్టాను. హ్యాపీ. ఆవిడ వెళ్ళకుండా చేసినా కానీ దేవుడు నన్ను వెళ్ళనిచ్చాడు కిందకి అని చెప్పేసి. అంటే బాధ పెట్టించినా కానీ అప్పుడప్పుడు జర సంతోషాలు ఇస్తూ ఉంటాడు అనమాట. అంటే లైఫ్ టైం సంతోషం ఇస్తే వీళ్ళు మాట వినరు అని చెప్పేసి తెలుసు కదా ఆయనకి, అందుకే మనల్ని అలా చేస్తాడని చెప్పినాను. పోతే delivery boy half an hour late అయిందని అతను కార్లో వచ్చినా కానీ కార్లో వేసి ఉండదు, చెమటలు కారిపోతున్నాయి పాపము, ఏమంటారు ఏమంటారు అని చెప్పేసి. కానీ మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు కదా, జాగ్రత్తగా త్వరగా వెళ్ళండి, ఎక్కడున్నా కానీ జాగ్రత్తగా వెళ్ళండి, అలాగా లేట్ చేయకుండా తిట్టించుకోకుండా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి చెప్పిన. Thank you so much తమ్ముడు, ఓకే బాయ్. video length ఎక్కువ అయిపోయింది బాబ్రే, ఎవరు వింటారు నాకు తెలిసి నువ్వు ఒక్కడవే ఉంటావేమో.